హాయ్ అండి. ఇంకా ఈ వీడియోలో అయితే మా పిల్లలకైతే ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను హెయిర్కి. ముందుగా గ్యాస్ వెలిగించుకోవాలా, తర్వాత ఆయిల్ మన కోకోనట్ ఆయిల్ మనం ఎంత ఆయిల్ రెడీ చేసుకోవాలో అంత మాత్రమే పోసుకోవాలండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను, మళ్ళీ స్మెల్ వస్తుంది అనేసి. స్మెల్ రాదు, కానీ వన్ మంత్ మనకి బాగా వస్తుంది. కానీ నేను కొంచెమే ఫ్రెష్గా చేసుకుందాం కదా అనేసి ఎప్పటికప్పుడు, అందుకనేసి నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మెంతులు వేసుకోవాలండి. నా మందారం కూడా వేసుకోవచ్చు, మందారం ఆకులు పువ్వులు నా దగ్గర లేవు, అందుకనేసి నేను మూడు ఆకులు నా చె నా దగ్గర ఉన్న చెట్టుకి కాసినాయి అవి మాత్రం వేసాను. మూడు మందారం ఆకులు వేసుకోవాలా, తర్వాత కరివేపాకు వేసుకోవాలా. ఇంకా ఆయిల్ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలా. మన ఆయిల్ అయితే ఉడికిపోయింది. ఇంకా చల్లారినాక ఒక గిన్నె తీసుకొని ఒక పల్సటి క్లా క్లాత్ తీసుకోవాలండి, కాటన్ది. ఆయిల్ మనకి దాంట్లో అయితే బాగా ఏం లేకుండా నీట్గా వస్తుంది. ఇంకా మన మన ఆయిల్ చల్లారినాక అయితే దాంట్లో పోసేసుకొని ఇంకా బాగా పిండుకోవాలండి. ఆయిల్ ఏం లేకుండా నీట్గా వస్తుంది మనకి, ఏం లేకుండా ఆయిల్ అంతా ఆకులో ఉంచి ఇంకా బాగా పిండుకున్న తర్వాత ఇంకా మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచి కలరు. మన హెయిర్ బాగా గ్రోత్ అవుతుందండి, బ్లాక్ కలర్గా ఉంటుంది, సుండ్రుండదు, డాండ్రఫ్ పిల్లలకి చాలా ఉపయోగపడుతుందండి ఈ ఆయిల్ అయితే హెయిర్కి. మీరు వీలుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకు హెయిర్ గ్రోత్కి, మన హెయిర్ కలర్కి చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.